ఆరు నెలలు గడిచిపోయింది. పన్నెండు బిడ్డ పుడతాడు అని చెప్పి అనుకుంటున్న సమయంలో పీరియాడికల్ చెకప్గా వెళ్ళి తీసుకెళ్లి హాస్పిటల్లో చూపిస్తే డాక్టర్స్ పరీక్షించి వెంటనే అబార్షన్ చేయాలి, లేకపోతే తల్లి ప్రాణానికి ప్రమాదం. ఆ వార్త వినవలసి వస్తే అటు భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎంత వాళ్ళు ఎంతగా తల్లడిల్లిపోతారో. అనగా అర్థం ఏమిటంటే, ఏ ఒక్కరికి కూడా ఒక దుర్వార్త వినడం కానీ లేదా చూడకూడనిది చూడడం కానీ ఇష్టం ఉండదండి. వినకూడని వార్త వినడం కానీ చూడకూడనటువంటి దృశ్యాన్ని చూడడం కానీ ఇష్టం కాకపోయినప్పటికీ, ఇష్టం లేకపోయినప్పటికీ మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో ఏవైతే వినకూడదు అనుకుంటున్నామో అవి వినాల్సి వస్తుంది. ఏవైతే చూడకూడదు అనుకుంటున్నామో అవి చూడాల్సి వస్తుంది. ఎందుకు అలా దాపరిస్తుంది? ఎందుకు అలా జరుగుతుంది? ఎప్పుడైనా ఈ ప్రశ్నలు మీరు వేసుకున్నారా? అయితే ఆ ప్రశ్నలకు జవాబు ఈరోజు బైబిల్లో నుంచి మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను, మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక ఆత్మీయుని జీవితంలో వినకూడనిది వినాల్సి వచ్చింది, చూడకూడనిది చూడాల్సి వచ్చింది. తన జీవితంలో ఎప్పుడూ ఊహించలేదు, తలంచలేదు, కల్లో కూడా అనుకోలేదు అలాంటి దుర్గతి పడుతుందని, దుస్థితి వస్తుందని, అంత భయంకరంగా ఏడవలసి వస్తుందని తను ఎప్పుడూ అనుకోలేదు. ఉన్నట్టుండి ఒకరోజు తన భార్యను బిడ్డల్ని పోగొట్టుకున్నాడు. ఆత్మీయుడే తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు. ఆత్మీయుడే.